ఈ టెక్నాలజీ ప్రపంచం రోజుకో కొత్త దిశలో పరిగెడుతూనే ఉంది. అందరూ చెప్తూనే ఉంటారు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వస్తుంది, క్లౌడ్ వస్తుంది, automation testing, Gen A I, data, cyber security. కానీ మన ఫ్యూచర్ బిల్డ్ చేసే మనిషి మాత్రం అదే మైండ్ సెట్, అదే ఆలోచనలో మాత్రం ఉన్నారు. ఎప్పుడు బాధపడుతూనే, ఎవరికి కనిపించని స్ట్రగుల్తో అతని హార్ట్ మొత్తం నిండిపోయి ఉంటుంది. సో IT job కోసమని ఏదో స్మాల్ విలేజ్ నుంచి, ఎక్కడి నుండో రకరకాల ఊళ్ళ నుంచి హైదరాబాద్ సిటీ కానీ, బెంగళూరు కానీ, ఆర్ చెన్నై కానీ ఇలాంటి మెట్రో స్టేషన్స్కి వచ్చి జాబ్ కోసం సెర్చ్ చేస్తుంటారు. మరి వాళ్ళు ఫస్ట్ జాయిన్ అయ్యేది హాస్టల్స్ అని, లేకపోతే ఒక ఫ్రెండ్స్ ఉంటే ఒక చిన్న రూమ్లో ఉంటారు. అదే పాత ల్యాప్టాప్, ఒక చిన్న బెడ్తో అడ్జస్ట్ అవుతూ ఉంటారు. ట్వంటీ ఫోర్ అవర్స్ ఫ్యాన్ తిరుగుతూనే ఉంటుంది. కానీ మన మనసులో మాత్రం ప్రశాంతత లేదు. Night eleven or twelve or one or two అయినా కూడా ల్యాప్టాప్ స్క్రీను వెలుతురు మాత్రమే గదిని వెలిగిస్తుంటుంది. కానీ కళ్ళలో నిద్ర లేదు, మన మనసులో మాత్రం భయం ఉంటుంది. హాస్టల్లో కానీ జాయిన్ అయి ఉంటే ఆ హాస్టల్ ఫుడ్ బ్రేక్ఫాస్ట్ తినలేక, బయటికి పోయి టిఫిన్ చేయడానికి మనీ లేక, ఒక టీ గ్లాసు, ఒక బిస్కెట్ ప్యాకెట్ ఇలా తింటూ, ఆ తర్వాత రూమ్కి ఆ హాస్టల్కి వచ్చి ల్యాప్టాప్ ఓపెన్ చేసి నౌకరీ కానీ, linkedin కానీ, ఇండీడ్ కానీ, సో జాబ్స్ ఏమైనా ఉంటే అప్లై చేస్తూ ఉంటాం. హండ్రెడ్ అప్లికేషన్స్కి, టూ హండ్రెడ్ అప్లికేషన్స్కి, ఎన్నో అప్లికేషన్స్కి అప్లై చేస్తూ ఉంటాం. కానీ రెస్పాన్స్ మాత్రం అప్లికేషన్ అండర్ రివ్యూ లేదా కంప్లీట్ సైలెన్స్. ఈలోపే ఫ్రెండ్స్ లేకపోతే ఫ్యామిలీ మెంబర్స్ కాల్ వస్తుంది, ఏం రా జాబ్ వచ్చిందా, ఎలా ఉన్నాయి జాబ్ ట్రయల్స్, ఇంకెన్ని రోజులు ఇలాగా, మేము హాస్టల్ ఫీజు కట్టలేకపోతున్నాము, ఇంకెప్పుడు సెటిల్ అవుతావరా. సో ఇలాంటి ఎన్నో క్వశ్చన్స్ మీకు ఫోన్ కాల్స్ వస్తూనే ఉంటాయి జాబ్ సీకర్స్కి. జాబ్ సీకర్ సమాధానం ఒక్కటే, ట్రై చేస్తున్నాను, కానీ లోపల మాత్రం నేను నేర్చుకున్న స్కిల్స్ సరిపోవా, నా స్కిల్స్ అన్నీ వృధా అయిపోతాయా, అందరూ ముందుకెళ్తుంటే నేనెందుకు ఇంకా వెనుకపడ్డాను, ఇలాంటి ఎన్నో ఆలోచనలు అతనిలో డిస్కరేజ్ చేస్తూ ఉంటాయి. సపోజ్ ఎంట్రీ కాల్ షెడ్యూల్ అయిందంటే లెవెన్ కల్లా ఆఫీస్లో ఉండమంటారు. ఉదయం ఎనిమిది గంటలకు బయలుదేరుతాడు. బస్ అని, మెట్రో అని, ఆటో అని, బైక్ వెనక కూర్చొని ట్రాఫిక్లో గంటల తరబడి నిల్చుంటాడు. చెమటలు పడుతుంటాయి, డ్రెస్ తడిసిపోతుంటుంది, బ్యాగ్ బరువెక్కుతుంది, హార్ట్ బీట్ ఫాస్ట్ అవుతుంది. ఈ రోడ్ల మీద శబ్దాలు, హార్న్స్, జనం, dust, stress. So entry location ఇవన్నిటిని చేంజ్ చేసుకొని ఎంట్రీ లొకేషన్ దగ్గరికి వచ్చేసరికి వాటర్ తాగడానికి కూడా టైం ఉండదు. అండ్ బిల్డింగ్ లోపలికి వెళ్తాడు. అండ్ ఇంటర్వ్యూ రూమ్కి వెళ్ళగానే టెక్నికల్ రౌండ్ అవుతుంది, హెచ్ఆర్ రౌండ్ అవుతుంది, అన్నీ బాగానే అనిపిస్తాయి. చివరికి ఒక మాట హెచ్ఆర్ నుండి వస్తుంది, we will get back to you. ఆ మాటతో కొంతమందికి హోప్ వస్తుంది. కొంతమంది అనుకుంటారు ఇంక ఈ సమాధానం వస్తే ఇంక మనం రిజెక్ట్ అనేది అనుకుంటారు. బట్ చాలామంది ఇంకా ఏమన్నా హోప్తో, ఇంకా ఏమన్నా మనం సెలెక్ట్ ఏమన్నా హోప్తో మాత్రం ఉంటారు. కానీ రోజులు గడుస్తాయి, వారాలు గడుస్తాయి, ఏ కాల్ లేదు, ఏ మెయిల్ లేదు, మళ్ళీ అదే సైలెన్స్.
రాత్రి రూమ్లో ఒంటరిగా కూర్చుంటాడు. ఫ్రెండ్స్ ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే first day at office, new job, dream company achieved, ఇలా ఎన్నో ఎన్నో పోస్టులు చూస్తూ ఇంకొంచెం డిప్రెషన్లోకి వెళ్ళిపోతాడు. బట్ ఇతను మాత్రం అదే గది, అదే హాస్టల్ బెడ్, అదే పాత ల్యాప్టాప్, అదే స్ట్రగుల్. ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో జాబ్ వెతకడం అంటే స్కిల్స్ మాత్రమే కాదు, mental battle, emotional fight, silent war, depression, self doubt, pressure, family expectations, society comparisons, ఇవన్నిటినీ మీరు అధిగమించాలి. కానీ ఆ జాబ్ సీకర్ మాత్రం ఒక్క విషయం ఎప్పుడు మైండ్లో ఉంటుంది: ఈరోజు నన్ను ఎవరు గుర్తించకపోయినా రేపు నా టైం వస్తుంది. ప్రతి రిజెక్షన్ ఒక లెసన్, ప్రతి ఫెయిల్యూర్ ఒక ట్రైనింగ్, ప్రతి వెయిటింగ్ ఒక ప్రిపరేషన్. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో IT job seeker అంటే వీక్ కాదు, వాడు ఫైటర్, వాడు సర్వైవర్, వాడు సైలెంట్ వారియర్. ఇప్పుడు నువ్వు జాబ్ లేని వాడు కావచ్చు, రిజెక్ట్ అయిన వాడివి కావచ్చు, రిప్లై రాని వాడివి కావచ్చు, కానీ ఫెయిల్ కాదు. నీ టైం ఇంకా రాలేదంతే. ఒకరోజు నువ్వే పోస్ట్ పెడతావు, first day at office, finally selected, dream job achieved. మీరు పడిన స్ట్రగుల్స్ అన్నీ మీకు ఒక స్టోరీ అవుతాయి, మీకు ఒక లెసన్ అవుతాయి, మీకు ఒక అచీవ్మెంట్ లాగా మీ స్టోరీని అందరికి పోస్ట్ చేస్తారు. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో IT job seeker అంటే ఒక నార్మల్ మ్యాన్ కాదు, వాడొక future builder, dream chaser, warrior and winner as well. ఈ వీడియోని ప్రతి జాబ్ సీకర్కి సోషల్ మీడియాలో షేర్ చేసి మీ ఫ్రెండ్స్కి నెట్వర్క్లో షేర్ చేయండి. ప్రతి ఒక్కరికి ఎంకరేజ్గా ఉంటుంది. అండ్ తప్పకుండా టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో ఎవరైతే కష్టపడతారో వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇలాంటి more technical and motivation videos కోసం మన లక్కీ టెక్ యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.